భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో ఇంద్రియాలు ఎంత బలమైనవో ఆ యొక్క ఇంద్రియాల యొక్క మోహంలో పడి మనిషి వివేకాన్ని కోల్పోతాడు. ఏది చేయాలి ఏది చేయకూడదు అనే వివేకాన్ని కోల్పోతాడు. ఈ విషయం గురించి ఈరోజు చెప్పుకుంటాం. Srimad Bhagavatam లో తొమ్మిదవ స్కందంలో పంతొమ్మిదవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ఒకసారి చూడండి. మాత్ర స్వస్ర దుహిత్రావ నా వివిక్తాసనో భవేత్ బలవాన్ ఇంద్రియగ్రామో విద్వాంసమపి కర్షతి. ఇంద్రియ చాలా బలమైనవండి. ఇక్కడ చూడండి, మాత్ర అంటే సొంత తల్లి, స్వస్ర అంటే తోబుట్టువు, చెల్లి కానీ అక్క కానీ, దుహిత్ర అంటే కుమార్తె కూతురు. వీరితోటి ఏకాంతంలో ఒకే ఆసనం మీద ఒకే మంచం మీద కూర్చోకూడదు. ఇంద్రియాలు చాలా బలమైనవి. ఇంత బలమైనవి గొప్ప గొప్ప విద్వాంసులు కూడా ఈ ఇంద్రియాలకి బలైపోయారు. ఈ ఇంద్రియాలు మొట్టమొదట విషయభోగాలు ఈ కళ్ళు అండి. ఈ కళ్ళు చాలా భయంకరమైనవి. మొట్టమొదట విషయభోగాలు ఈ కళ్ళ నుండి ప్రవేశిస్తాయి లోపల హృదయంలోకి. ఈ రోజుల్లో చూడండి, నానా రకాల చెత్త అంతా కూడా మన మొబైల్లోనే ఉంటుంది. మనం ఒక విషయం కోసం మొబైల్ ఓపెన్ చేస్తాము, కానీ నానా రకాల చెత్త అంతా కూడా ఆ మొబైల్లో నుంచి వచ్చేస్తుంది. మొట్టమొదట కళ్ళతోటి చూస్తాము ఆ చెత్తని. ఇక మెల్లమెల్లగా ఆ యొక్క చెత్త మన యొక్క హృదయంలోకి ప్రవేశిస్తుంది. ఇంద్రియాలకు ఆ యొక్క ఆ యొక్క ఇంద్రియాల లాలసకి, ఇంద్రియాల విషయభోగాలకి బలైపోతారు ఎంతోమంది యువతి ఈ రోజుల్లో. చూడండి, ఒకే బండి మీద వెళ్తూ ఉంటారు. మరి చెల్లో అక్కో వెనక కూర్చొని ఉంటారు. ఈ రోజుల్లో పరిస్థితి అదనమాట. కనుక ఇంద్రియాలు చాలా బలమైనవి. సొంత తల్లి సొంత తల్లి సొంత చెల్లో అక్కో సొంత కుమార్తె ఏకాంతంలో కూడా ఒకే మంచం మీద కూర్చోకూడదు. ఏకాంతంలో ఎవరు లేరు, ఇద్దరే ఉన్నారు ఇంట్లో. ఇంద్రియాలు గొప్ప గొప్ప విద్వాంసులను కూడా తప్పుదారి పట్టిస్తాయి. విద్వాంసమపి కర్షతి. విద్వాంసులు అంటే వివేకవంతులే, ఎంతో జ్ఞానం ఉంది. ఎంత జ్ఞానం ఉన్నా కూడా ఆ యొక్క ఇంద్రియాలకి బలైపోతారు.
ఏకాంతంలో ఎప్పుడు కూడా ఎటువంటి వారితోటి కూడా సంభాషణ చేయకూడదు, మాట్లాడకూడదు. కనుక ఇంద్రియాలు చాలా బలమైనవి. స్వయంగా యయాతి మహారాజు అంటున్నారు, అమ్మో ఇంద్రియాలు చాలా బలమైనవి. పూర్ణం వర్ష సహస్రం మే విషయాన్ సేవతో సకృత్ తథాపి చాను సవనం తృష్ణ శేషూపజాయతే. యయాతి మహారాజు ఈ శ్లోకం చెప్తున్నారు. వెయ్యి సంవత్సరాల విషయభోగాలను భోగించిన తర్వాత కూడా నాకు ఆ యొక్క తృష్ణ అనేది తగ్గలేదు, ఇంకా ఇంకా పెరిగిపోతుంది. ఇంద్రియాలు శిథిలం శిథిలమైపోతున్నాయి, వార్ధక్యం వచ్చేసింది, వృద్ధాప్యం వచ్చేసింది, అయినా కూడా మనసులో ఆ తృష్ణ తృష్ణ ఇప్పుడు చూడండి, మంట మండుతుంది, నెయ్యి పోస్తూ ఉన్నారు పోస్తున్నారు, మంట ఎప్పటికీ చల్లారదు. కనుక విషయ భోగాల నుండి మనల్ని మనము దూరంగా ఉంచుకోవాలి. మెల్లమెల్లగా దూరంగా ఉన్నప్పుడే క్రమేణా క్రమేణా ఈ యొక్క వైరాగ్యం అనేది వస్తుంది. అంతేకాని విషయ భోగాల్లోనే ఉంటూ విషయ భోగాల నుండి దూరంగా అది ఎప్పటికీ సాధ్యం కాదు. కనుక యయాతి మహారాజు అంటున్నారు, వెయ్యి సంవత్సరాలు నేను విషయ భోగాలను భోగించాను, అయినా కూడా తృష్ణ అనేది నాకు తగ్గలేదు అని అంటున్నారు. కనుక ఇంద్రియాలు చాలా బలమైనవంటి. ఈ రోజుల్లో మొబైల్ ఎంతోమంది జీవితాలని తప్పుదారి పట్టిస్తుంది, భయంకరమైన విషయభోగాలకి నెట్టేస్తుంది, కామ పిశాచి పట్టుకొని పీడిస్తుంది. ఇక కళ్ళుండి కూడా కళ్ళు లేనివాడిగా అంధుడైపోతాడు, గుడ్డివాడైపోతాడు విషయభోగాలకి. కనుక ఇంద్రియాలు చాలా బలమైనవి, చాలా జాగ్రత్త వహిస్తేనే అప్పుడే ముందుకెళ్ళగలరు. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.